అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత సరుకులు, తర్వాత మార్కెట్ ధరలు, క్వాలిటీలు ఎలాగున్నాయి, మార్కెట్ పొజిషన్ ఎలాగుంది, ఏ రకాలకి ఏ ధర మార్కెట్లో పలికిందనేది తెలుసుకుందాం. ముందు డేట్ చూసుకుంటే డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు మంగళవారం. కొత్త సరుకులు కానీ ఏసీ సరుకులు కానీ బోర్డు వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి పెడతాం జరిగింది. దాంట్లో ఏదైనా కానీ ఒక ఏడెనిమిది వేలు కొత్త మిర్చి సరుకులు అయితే ఉంటాయి. సరే, ఈ మళ్ళీ యార్డ్లో శాంపిల్స్ చుట్టుపక్కల ఏసీల నుంచి అయితే దగ్గర దగ్గర ఏదైనా లక్ష దాకా మార్కెట్లో అమ్మకాలకి పెడతాం జరిగింది. కొంత వాతావరణం కూడా అనుకూలత లేదండి, తుఫాను ప్రభావం వల్ల తుప్పర్లు పడుతూనే ఉన్నాయి. ఇప్పుడు మీరు వీడియో చేసే టైంకి కూడా తుప్పర్లు అయితే పడుతూనే ఉన్నాయి. మొత్తం రాష్ట్రం అంతా కూడా ఉంది. కొంత రైస్ సోదరులు కూడా కొత్తవి కూడా కొంచెం మెతక రకాలనేవి వస్తున్నాయి, కొత్త రకాలు. సరే, ముందు లేట్ చేయకుండా మార్కెట్ ధరలని చూసేద్దాం. ముందుగా కొత్త మిర్చి రకాలు ఒక నాలుగైదు రకాలే కాబట్టి అవి చెప్పుకున్న తర్వాత ఏసీ మార్కెట్ చెప్పుకుందామండి. ముందు కొత్త మిర్చి రకాలు చూసుకుంటే తేజ మార్కెట్ అయితే పన్నెండు వేలు కాడి నుంచి మొదలై పదహారు వేలు దాకా జరుగుతున్నాయండి డీలక్స్లు. తర్వాత ఆరుమూరు అయితే అటు తొమ్మిది వేలు కానించి పన్నెండు వేలు దాకా, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కూడా అటు తొమ్మిది వేలు కానించి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ కూడా పదివేలు కానించి పదిహేను వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడ్కి కూడా అటు తొమ్మిది వేలు కానించి పన్నెండు వేలు ఎక్కువగా జరిగితే పన్నెండు వేలు కానించి ఏదైనా క్వాలిటీ పరంగా కొత్త డ్రై క్వాలిటీ అంటే మెతకదనం లేకుండా ఉంటే ఆ పైన రెండు రూపాయలు మూడు రూపాయలు క్వాలిటీ పరంగా. నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు క్వాలిటీల ప్రకారంగా ఏసీ క్వాలిటీలకి, ఏసీ మిర్చి ధరలకి, కొత్త మిర్చి ధరలకి పెద్దగా తేడా లేదు, ఒక వంద రెండు వందలు తేడా ఉందండి. తర్వాత ఆరుమూరు కూడా పన్నెండు వేలు ఆ పైన జరుగుతున్నాయి. వన్ జీరో ఎయిట్ వన్ కూడా పదమూడు పదమూడు వేల ఐదు వందలు ఈ రకంగా ఉన్నాయి. ఇంకా పోతే ఏసీ మార్కెట్ ధరలు చూద్దాం. తేజ మార్కెట్ చూస్తే ముందుగా తేజ మార్కెట్ అయితే పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు డీలక్స్లు, సూపర్ డీలక్స్ అయితే పదహారు వేలు రెండు వందలు మూడు వందలు. క్వాలిటీ ప్రకారంగా సుపీరియర్ క్వాలిటీ అనుకుంటే నాలుగు రూపాయలు ఐదు రూపాయలు, ఐదు రూపాయలు అంటే మూడు రూపాయల దాకా జరిగింది. నాలుగైదు కూడా క్వాలిటీ ఉంటే కనుక, లేదా పదహారు వేలు కాంచి రూపాయి రెండు మూడు క్వాలిటీని బట్టి. ఇంకా three thirty four super ten, super ten demand ఉంది కానీ క్వాలిటీ లేవు. అంటే డిమాండ్ అంటే ఎంత రేటు ఉంది అని చూస్తే మనం థర్టీ ఫోర్లో అయితే డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు అయితే సూపర్ టెన్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు క్వాలిటీని బట్టి. స్టార్టింగ్ ప్రైస్ చూసుకుంటే మీడియం క్వాలిటీ పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు థర్టీ ఫోర్ డీలక్స్లు, సూపర్ టెన్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు అండి.
తర్వాత బంగారం బుల్లెట్ ఈ రకాలు చూసుకుంటే మార్కెట్లో మీడియం క్వాలిటీలు మార్కెట్లో మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు. ఒక విధంగా రైతు సోదరులు అయితే గమనించాలి నేను చెప్పేది. లో మీడియాలు అంటే సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు, బిఎఫ్ రకాలు అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం రకాలు. ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో ఏడు వేలు కానించి ఏడు వేలు ఎనిమిది వేలు అధికంగా కనపడుతున్నాయండి మార్కెట్లో. పెద్దగా సేల్ ఉంట్లా, సైజు తక్కువైనా రంగు ఉంటే సేల్ ఉంటుంది. రైతు సోదరులు గమనించాలి. ఈ బంగారం బుల్లెటు అటు తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు వేలు డీలక్స్లు అండి. ఏదన్నా ఏమండి మా కాడ క్వాలిటీలు బాగుంది అంటే ఏదన్నా పదమూడు వేల ఒక వంద, రెండు వందలు, మూడు వందలు. సహజంగా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ వచ్చేసరికి క్వాలిటీ పరంగా బాగుంటే రెండు వందలు మూడు వందలు పిచ్చి రేట్లు జరుగుతుంటాయి క్వాలిటీని బట్టి. ఎక్కడన్నా ఒక లాట్ ఆరు లాటు సహజంగా పదమూడు నుంచి పదమూడు వేల డీలక్స్లు. రోమి టూ సిక్స్ క్వాలిటీ పరంగా ఇంకా రోమి టూ సిక్స్ కానీ షార్క్ కానీ ఈ మార్కెట్లో ఒకే విధంగా మార్కెట్ ధర జరుగుతున్నాయి. కాకపోతే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు. కొంతమంది వ్యాపారస్తులు ఏమంటే క్వాలిటీ ఉంటే ఏ ధర జరిగే అవకాశాలు ఉన్నాయని కూడా మేము వివరణ తీసుకోవడం జరుగుతుందండి. మా సొంత నిర్ణయాలు కాదు, మార్కెట్ గ్యాదర్ చేసుకొని క్వాలిటీలు చూసుకొని మీకు నిర్ణయం రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మార్కెట్ చూసుకుంటే పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు డీలక్స్లు. ఏదైనా రోమి టూ సిక్స్ డీలక్స్ క్వాలిటీ బాగుందనుకుంటే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు అండి. ఇది మార్కెట్. తర్వాత మార్కెట్లో డీడీ డీడీ కూడా ఇంచుమించుగా కొత్త మిర్చికి క్వాలిటీ ఉంటే వాటికి, కాకపోతే డీడీ క్వాలిటీ ఉన్న మిర్చి కొత్త మిర్చి మార్కెట్లో రావట్లా. ఏసీలు కూడా తగ్గిపోయినాయి క్వాలిటీలు. ఒకవేళ ఉంటే కనుక పదివేలు కాడి నుంచి మొదలవుతున్నాయి మీడియం, పదివేలు నుంచి పన్నెండు మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు డీలక్స్లు అండి. D D Kurnool D D Devanur deluxe. ఇంకా three four one three four one market కొత్తవి కానీ ఏసీ కానీ ఒకే విధంగా ఉన్నా పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు దాకా బెస్ట్లు జరుగుతున్నాయండి క్వాలిటీని బట్టి. పద్నాలుగు నుంచి పదిహేను డీలక్స్లు అండి. Three four one. Number five number ఫైవ్లో క్వాలిటీలు తగ్గిపోయినాయండి. ఒక మాట చెప్పాలంటే ఉన్న క్వాలిటీలలో డిసెంబర్ నెల వచ్చింది, క్వాలిటీలు తగ్గిపోయినాయి, కొద్ది గొప్ప షేడ్ కూడా అవుతున్నాయి మిర్చి ఉన్న మిర్చి. డీడీ నెంబర్ ఫైవ్ మీడియం క్వాలిటీలు పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు డీలక్స్లు. తర్వాత బ్యాడిగి రకాలు three double five Byadgi, two zero four three ఈ రెండు కూడా ఒకే విధంగా ఉన్నాయి. సింజెంటా బ్యాడిగి మార్కెట్ బాగుందండి క్వాలిటీ ఉంటే. ఈ రెండు కూడా త్రీ డబల్ ఫైవ్ కానీ Syngenta three double five two zero four three అటు తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు మీడియం, పది నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు బెస్ట్లు, పన్నెండు వేలు డీలక్స్లు అండి. ఏదైనా క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉందండి క్వాలిటీ బాగా దీంట్లో ఏ లోటు లేదు, సైజు ఉంది, రంగు ఉంది అనుకుంటే మార్కెట్ మీద ఇందాక మీకు చెప్పినట్టుగా వంద రెండు వందలు ఆ విధంగా ఉంటుంది పిచ్చి రేటు. సింజెంటా బ్యాడ్కి విషయానికి వస్తే సేల్స్ పరంగా క్వాలిటీ ఉంటే బాగుందండి, సైజు తక్కువైనా రంగులు ఉంటే పర్లా. కాకపోతే ఎనిమిది వేలు కాడి నుంచి దొరుకుతున్నాయి మార్కెట్లో సైజు తక్కువ రంగు తిరిగిన ఇవన్నీ. ఎనిమిది వేల నుంచి పదివేలు మీడియం మీడియం బెస్ట్లు, పది నుంచి పదకొండు వేలు బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు డీలక్స్లు, పన్నెండు నుంచి పన్నెండు వేలు రెండు వందలు మూడు వందలు క్వాలిటీని బట్టి సూపర్ డీలక్స్ అయితే పన్నెండు వేల ఐదు వందలు. తర్వాత ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి టూ సిక్స్ ఫోర్లు ఇవన్నీ క్రాసింగ్ రకాలండి. క్రాసింగ్ రకాలు మార్కెట్లో లో క్వాలిటీలు అయితే పెద్దగా సేల్స్ లేవండి. క్లాస్ ఇవన్నీ సేల్స్ ప్రకారంగా చూసుకుంటే అటు ఏడు వేలు కూడా మిరగాయలు ఉన్నాయి. ఎనిమిది వేలు కాడి నుంచి హైయెస్ట్ రేటు పదకొండు వేలు నాందారి సీడ్ రకాలకు సంబంధించి. తర్వాత క్లాసిక్, సంగం, టూ సెవెంటీ త్రీ, కుబేరా ఈ రకాలు మాత్రం మార్కెట్లో అటు మీడియం క్వాలిటీలు ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదివేల నుంచి పదివేల వందలు బెస్ట్లు, పదకొండు నుంచి డీలక్స్లు అయితే పైన పదకొండు వేలు పైన ఈ రకాలు. డీలక్స్ సూపర్ డీలక్స్ అయితే పదకొండు వేలు పైన, మామూలుగా అయితే పదకొండు వేలు మార్కెట్. తర్వాత ఆర్మూరు, ఆర్మూరు విషయానికి వస్తే క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి, క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది, రంగు తక్కువ సైజు తక్కువైనా రంగు ఉంటే సేల్స్ ఉంది. మీడియం క్వాలిటీలు ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేలు మీడియం, తొమ్మిది వేలు నుంచి పదివేలు మీడియం బెస్ట్లు, పదివేలు నుంచి పదకొండు వేలు బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల రెండు వందలు డీలక్స్లు, సూపర్ అయితే పన్నెండు వేలు మూడు వందలు నాలుగు వందలు ఏదన్నా క్వాలిటీని బట్టి. ఎక్కువగా నేను చూసుకున్న మార్కెట్ అయితే పన్నెండు వేల రెండు వందలు మూడు వందలు చూశానండి. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తేజ తాళైతే కొత్త తాళైతే తేజ కొత్తవి ఏడు వేలు కానించి పదివేలు, ఏసీ అయితే తొమ్మిది వేలు ఏడు వేలు కానించి, మిగతా సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్లో నాలుగు వేలు కానించి ఆరు వేలు అరవై ఐదు వందలు బాగా రంగులు ఉంటే కొత్త కానీ ఏసీ కానీ ఏడు వేలు డీడీ త్రీ ఫోర్ వన్ ఇవ్వండి. ఈ రోజు అయితే మంగళవారం మార్కెట్ ధరలు అయితే డిసెంబర్ మూడో తారీఖు ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.